Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరి ఇళ్లకు అధికారులు అయితే వస్తున్నారండి. అయితే అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ 4 పేపర్లు అనేది కంపల్సరీగా అయితే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు చూపించకపోతే కనుక ఫిబ్రవరి నెలలో మీకు పెన్షన్ అనేది రాదండి. అయితే ఎందుకు వస్తున్నారు, ఏమేమి పేపర్లు చూపించాలి, సో ఎందుకు మనకు పెన్షన్లు కట్ చేస్తున్నారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు సంబంధించి సర్వే అయితే చేపట్టబోతున్నారండి. అయితే ఈ సర్వే ఎందుకు చేపట్టబోతున్నారు, ఏంటి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది ఏంటంటే, సో వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులకైతే పెన్షన్ అయితే ఇస్తారు. వికలాంగత్వం లేకపోయినా కానీ సో వీళ్ళు లంచాలు అనేది ఇచ్చి పెన్షన్లు పొందినట్టుగా ప్రభుత్వం గుర్తించారు. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అర్హత లేనప్పటికీ అనర్హత ఉండి కూడా వీళ్ళు పెన్షన్లు పొందుతున్నారు. సో ఇలాంటి వాళ్ళపై సర్వే అనేది చేపట్టబోతున్నారండి. అయితే ఇలాంటి వాళ్ళపై సర్వే చేపట్టాలంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అనర్హులు ఉన్నారో వారందరినీ అయితే కలెక్ట్ చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మనకి ఏంటంటే రేపు ఉదయం 7 గంటల నుండి సో సచివాలయంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వారందరూ మీ ఇళ్ళకైతే రావడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు వచ్చిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు, మీ దగ్గర ఉన్నటువంటి Aadhaar card, so pension ID card, next వచ్చేసి మీరు వికలాంగులు ఉంటే కనుక వికలాంగత్వం సర్టిఫికెట్స్ మొత్తం చెక్ చేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే వికలాంగత్వం పర్సంటేజ్ ఉందో ఆ పర్సంటేజ్ కన్నా తక్కువ ఉంటే, అంటే కొంతమంది ఏంటంటే వాళ్లకు వికలాంగత్వం ఎక్కువ లేకపోయినా కానీ, అంటే వాళ్ళకు కొంచెం ఈ విధంగా చెవి బెండ్ అయినా కానీ సో వాళ్ళు కూడా సర్టిఫికేట్ అనేది తీసుకున్నారు. కొంతమంది ఏంటంటే నత్తి ఉన్నా కానీ అలాంటి వాళ్ళు కూడా ఈ డబ్బులు పెట్టి సర్టిఫికేట్ అనేది ఫేక్ సర్టిఫికేట్స్ అనేది క్రియేట్ చేసుకొని సో పెన్షన్లు పొందుతున్నారు. ఇలాంటి వాళ్ళు అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి వికలాంగత్వం పర్సంటేజ్ కన్నా తక్కువ ఉంటే కనుక అలాంటి వాళ్ళందరి పెన్షన్లు అనేవి రద్దు చేస్తున్నారు. అలాగే ఎవరైనా లంచాలు ఇచ్చి పెన్షన్లు పొంది ఉన్నా కానీ అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్లు కూడా అయితే రద్దు అవుతాయి. సో ఎవరైతే జెన్యున్గా ఉండి సో వాళ్ళకు వికలాంగత్వం ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్సంటేజ్ కన్నా దానికన్నా ఎక్కువ ఉంటే అలాంటి వాళ్ళకు పెన్షన్ అయితే ఉంటుంది. సో అలాగే మనకు ఎవరైతే వికలాంగులు, అలాగే మనకు వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను, సో ఎవరైతే జెన్యున్గా ఉంటారో వారికి మాత్రం పెన్షన్ అయితే ఉంటుంది. వారి పెన్షన్ ఎలాంటి పరిస్థితుల్లో రద్దు చేయరు. సో ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి సో వికలాంగత్వం లేకపోయినా కానీ, సో ఒకవేళ వృద్ధాప్యులు అంటే వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోకపోయినా కానీ, సో ఎవరైనా ఈ విధంగా ఈ లంచాలు ఇచ్చి పెన్షన్లు పొందుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేస్తారు. వీరందరికీ ఫిబ్రవరి నెలలో పెన్షన్ అయితే రాదండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.